ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. గనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకొనే నా పెన్నిధి. గనుడా నీ దివ్య సన్నిధి నన్ను ఆదుకొనే నా పెన్నిధి. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. నీవే నాతో వస్తే దిగులు నాకుండదు. నీవే నాతో వస్తే దిగులు నాకుండదు. నీవే ఆజ్ఞాపిస్తే తెగులు నన్నంటదు. నీవే ఆజ్ఞాపిస్తే తెగులు నన్నంటదు. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా.
యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. నీవే నాతో వస్తే కొరత నాకుండదు, నీవే నాతో వస్తే కొరత నాకుండదు. నీవే ఆజ్ఞాపిస్తే క్షయత నన్నంటదు, నీవే ఆజ్ఞాపిస్తే క్షయత నన్నంటదు. నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా, నీవే కావాలయ్యా, నాతో రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా. యేసు నీవే కావాలయ్యా, నాతో కూడా రావాలయ్యా.
ప్రియులారా, ప్రభు పేరట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు అందజేస్తున్నాను. మీ కొరకు ప్రార్థన చేస్తున్నా. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారు కదా. వర్షం వర్షించినప్పుడు చాలా చల్లగా ఉంటుంది, ప్రాణం హాయిగా ఉంటుంది. మరలా ఎండలు మామూలుగా కాస్తూ ఉంటున్నప్పుడు చాలా కష్టంగా ఉంటుంది కదా. చక్కటి వాతావరణం కొరకు ప్రార్థించండి. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 22వ వచనాన్ని చదువుకుందాం. 22వ వచనం, మీరు క్షయబీజము నుండి కాక శాశ్వతమగు జీవము గల దేవుని వాక్యమూలముగా అక్షయ బీజము నుండి పుట్టింపబడిన వారు గనుక నిష్కపటమైన సహోదర ప్రేమ కలుగునట్లు మీరు సత్యమునకు విధేయులగుట చేత మీ మనస్సులను పవిత్రపరచుకున్న వారయ్యుండి ఒకనిని ఒకడు హృదయపూర్వకముగా మిక్కుటముగా ప్రేమించుడి.
ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకున్నాం. నిష్కపటమైన ప్రేమ మన యొక్క అంశం. నిష్కపటముగా ఉండుట, కపటము లేకుండుట. ఒక తల్లి తండ్రులకు పుట్టినటువంటి బిడ్డలు ఒకరిని ఒకరు మోసపుచ్చుకుంటున్నారు. వారి మనస్సులు కపటముగా ఉంటున్నాయి అని చెప్పటానికి పరిశుద్ధ గ్రంథము ఈ మాటలు మనకు తెలియచేస్తూ ఉన్నది. ఏమండి, ఎవరిని ఎవరు మోసం చేసినా, ఒకరిని ఒకరు మోసం చేసినా ఎంతకాలము దేవుడు మనలను ఆశీర్వదించితే మనం ఆశీర్వదించబడతాం. ఒకరిని మోసపుచ్చి కాదు, యాకోబు వలె దేవుని చేత ఆశీర్వదించబడాలి. దేవుడు ఆశీర్వదించటానికి చక్కటి ఒక కొలమానము సూత్రం చెప్పాడు మనకి. యెహోవా యందు భయభక్తులు గలవారు ఈలాగూ ఆశీర్వదించబడతారు. ఎంత ఆశీర్వదించబడతారు? ఒకరిని ఒకరు కపటమైన మనస్సుతో మోసపుచ్చితే కొంతవరకు ఆ పూటో, రెండో పూటో, మూడో పూటో. కానీ దేవుని చేత ఆశీర్వదించబడితే భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో అంత ఉన్నతముగా మనము ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఆశీర్వదించబడతాం. ఎంత చక్కటి సూత్రం ప్రభు చెప్పారు. కాబట్టి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించలేమా? దేవుని యొక్క వాక్యాన్ని ఈ ఉదయకాలము మనము ధ్యానం చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయములో మొదటి రెండు వచనాలు కూడా ఈ విధంగా మాట్లాడుతున్నాయి. ప్రభు దయాళుడని రుచి చూచి ఉన్న ఎడల మనము సమస్తమైన దుష్టత్వమును సమస్తమైన కపటమును మాని వేషధారణ, అసూయ, సమస్తమైనటువంటి దూషణ మాటలు మాని క్రొత్తగా జన్మించిన శిశువును పోలిన వారమై మనము నిర్మలమైన వాక్యమనే పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తం ఆ పాలను అపేక్షించుడి. ఎంత చక్కటి నీతి వాక్యాలు అందాం, మేలుకొలుపు మాటలు అందామండి.
లోకములో ఉన్నటువంటి మనము ఎవరికైనా ఇది తప్పు అని చెప్పగలమేమో తప్ప ఏది నిజం, ఏది సత్యం, ఏది యథార్థం, ఏది దీవెన, ఏది ఆశీర్వాదం అని చెప్పటం కష్టం. కానీ దేవుని యొక్క వాక్యము తప్పు అనేది ఖండిస్తుంది, ఇలాగూ కాదు. మరి ఏం చేయాలి, ఎలాగూ చేయాలి? వాక్య రూపంలో ప్రభు ప్రతి వారితో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకున్నాం. ప్రభు దయాళుడు. 34వ కీర్తన 7వ వచనంలో దేవుని యొక్క వాక్యం ఉంటుంది, O taste and see that the Lord is good. యెహోవా ఉత్తముడని నువ్వు రుచి చూచి తెలుసుకో, ఎవరో చెబితే కాదు. దేవుని యొక్క ఆశీర్వాదాలు నువ్వు పొందుకుంటే ఎలా పొందుకున్నావో నువ్వు రుచి చూచి ఇతరులకు చెప్పు. దేవుడు నిన్ను దీవిస్తే నిన్ను ఎలాగ దీవించాడో ఇతరులకు చెప్పు. నీకు మేలు కలిగితే దేవుడు ఎలాగ మేలు కలుగు చేస్తాడో నువ్వు చెప్పు. అది యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకుంటామంటే ఆయన కార్యాలు మనం రుచి చూచి తెలుసుకోవాలి. మన జీవితంలో ఆయన చేసినటువంటి మహోపకారాలు మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే 103వ సంకీర్తనలో కూడా భక్తుడు దావీదు గారు అంటాడు, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువవద్దు. ఈ ఉదయకాలపు ఆరాధనలో ఉన్న నీవు లేక నేను, మనము ఇంతటి వారమై ఉన్న మన కుటుంబాలు, మన బిడ్డలు, బిడ్డలతో ఆశీర్వదించబడ్డాం. దానికి కారణం మనకు మనమా, మన కృషి, మన ప్రార్థన? మనం ఒక్కసారి ప్రశ్న వేసుకుంటే ఆయన ప్రేమ, ఆయన చేసిన ఉపకారము, ఆయన చేసినటువంటి ఉపకారం ఏమిటంటే నిన్ను నన్ను ఈ క్షణం వరకు బ్రతికించాడు. కాబట్టి దేవుని యొక్క వాక్యం అంటుంది, యెహోవా ఉత్తముడు అని రుచి చూచి నువ్వు తెలుసుకో అంటుంది మొదటి వాక్యం. నువ్వు తెలుసుకుంటే ఎలాగో ఉండాలి? నీలో ఉన్న సమస్తమైన దుష్టత్వాన్ని విడిచిపెట్టాలి, సమస్తమైనటువంటి కపటాన్ని విడిచిపెట్టాలి, నీ వేషధారణ నువ్వు విడిచిపెట్టాలి, అసూయ విడిచిపెట్టాలి, సమస్తమైన దూషణ మాటలు కూడా నీవు విడిచిపెట్టాలి. నీవు ఎలాగుండాలి? నీవు ఏ వయస్సులో ఉన్నప్పటికీ క్రొత్తగా జన్మించిన శిశువుని పోలి నీవు ఉండాలి. క్రొత్తగా జన్మించిన శిశువు ఎలాగుంటుందంటే అభము శుభము తెలియకుండా నిష్కపటముగా చక్కగా బోసి బోసి నవ్వులు నవ్వుతూ ఉంటుంది. ఎవరు ఆడించినా, ఎవరు నవ్వించినా, ఎవరు ఏం చెప్పినా ఆ పసిబిడ్డ చక్కగా నిష్కపటంగా ఉంటుంది ప్రియులారా. కానీ పరిశుద్ధ గ్రంథములో మనము మత్తయి సువార్తలో మనం చూస్తున్నప్పుడు రాజైన హేరోదు కనిపిస్తాడు. హేరోదు యొక్క జీవితాన్ని ఆలోచన చేస్తే అతడు రాజు అని సంగతి మనకు తెలుసు. శాస్త్రులు చెప్పినటువంటి మాటలు, రాజులకు రాజు జన్మించాడు. ఈ మాట విన్నటువంటి రాజు అయినటువంటి హేరోదుకు చాలా భయం వేసిందండి. ఒక విధంగా అసూయ కలిగింది, ద్వేషం కలిగింది, కోపం వచ్చింది. నేనే రాజునైతే యూదులకు రాజా, రాజులకు రాజా, అంతు చూస్తాను అనుకున్నాడు మనసులో. అందుకని తూర్పు దేశపు జ్ఞానులైనటువంటి వారు వచ్చారు. శాస్త్రులను పిలిపించాడు, అడిగాడు. వారు ఎక్కడ జన్మించారో వారు తెలియచేసినప్పుడు అంతరంగములో కపటాన్ని ఉంచుకున్నాడు. అబ్బో, ఆయన జన్మిస్తే ఇదిగో నా రాజ్యాధికారం వీధి పోలైపోతుంది, నన్ను రాజుగా ఎవరు గుర్తించరు అనే మత్సరం కలిగింది. వారితో చెప్పుచున్నటువంటి మాట, మీరు వెళ్ళండి, ఆ రారాజును పూజించి మరలా నా దగ్గరకు రండి, నేను వచ్చి పూజిస్తాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎన్నో క్రిస్మస్ సందేశాలు విన్న మీరు, ఎన్నో క్రిస్మస్ సందేశాలు ప్రకటిస్తున్నటువంటి మీరు ఒకసారి ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు నాకు మీకు ఒక ప్రశ్న ఏమిటంటే, రాజైన హేరోదు నిజంగా కపటము లేనివాడుగా యేసుక్రీస్తును పూజించటానికే మాట చెప్పాడా? మనస్సులో ఒకటి ఉంది, మాటలలో మరొకటి ఉంది, హృదయములో కపటము దాగి ఉంది, కానీ నాలుకతో అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడు. కానీ దేవుడు సమస్తము ఎరిగినటువంటి దేవుడు కాబట్టి వారు ప్రయాణిస్తున్నారు అభము శుభము తెలియకుండా. కానీ దేవుని యొక్క దూతల చేత ప్రేరేపించబడి మీరు ఆ మార్గమున పోవద్దు. ఏ మార్గములో? మరలా తిరిగి మరలా హేరోదు భవనానికి వెళ్ళి ఎక్కడ జన్మించాడో ఈ వార్త మీరు చెప్పవద్దు. ప్రియమైన దేవుని యొక్క కుటుంబీకులారా, ఈ ఉదయకాలపు ఆరాధనలో దైవవాక్యం అంటుంది, నిష్కపటమైన ప్రేమ కలిగి ఉండాలి, నిష్కపటంగా ఉండాలి, నిష్కపటంగా వ్యవహరించాలి. రాజైన హేరోదు తన యొక్క రాజ్యరికాన్ని కాపాడుకుంటానికి హృదయము లోపల కపటమును ఉంచుకొని పైకి కనిపించకుండా మీరు వెళ్ళండి, పూజించండి, మరలా రండి, నేను వెళతాను. కానీ మనుష్యుల యొక్క హృదయాలలో కపటతను ఎవరు గుర్తించలేరేమో, కపటమైన హృదయాన్ని ఎవరు గుర్తించలేరేమో, కపటమైన మనస్సును ఎవరు గుర్తించలేరేమో.
కానీ మన తండ్రి అయిన దేవుడు, మన ప్రభు, ఆయన మనం పుట్టక ముందే మన ఎముకలు ఆయన లెక్కలో ఉన్నాయి. అంతరింద్రియాలను పరిశీలించేవాడు. ఆయనకు మరుగయ్యున్నది ఏదీ లేదు. తన దూతలను పంపించాడు, మీరు అక్కడికి పోవద్దు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలపు ఆరాధనలు బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, శ్రేయోభిలాషులు కావచ్చు, కొన్ని కొన్ని విషయాల్లో నీ వలన వాళ్ళకి రావాల్సిన ఆశీర్వాదాలు పోతాయి అనుకుంటే ఆ ఆశీర్వాదాలు పొందుకుంటానికి ప్రభు దగ్గర ప్రయత్నం చేయరు. కానీ నీకు కపటమైన మాటలు చెప్పి నిన్ను ఆశీర్వాదాలను తప్పించటానికి లోకం ప్రయత్నిస్తుంది కొన్ని సందర్భాలు. జాగ్రత్త, జ్ఞాపకం చేసుకో. కొంతమంది వ్యక్తులను చూస్తూ ఉంటాం, వాళ్ళు చదువుకుంటూ ఉంటారు, కానీ వాళ్ళ స్నేహితులు చదువుకోకుండా కూడా తిప్పుకుంటూ ఉంటారు. తెలివైన వారు చదువుతూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. తెలివిలేని వ్యక్తులు నా స్నేహితులు కూడా తిరుగుతున్నారు అనుకుంటారు తప్ప రాత్రి లేచి చదువుతున్నాడు అనే సంగతులు వాళ్ళకి తెలియదు. స్నేహితులలో కపటము, బంధువులలో కపటము, లోకమే కపటముతో నింపబడినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి కపటమైనటువంటి మనస్సు కాదు కానీ నిష్కపటముగా ఉండాలని ప్రభు ఏమంటున్నాడు ఈ యొక్క ఉదయకాలంలో ఆలోచన చేస్తూ ఉండ. క్రొత్తగా జన్మించిన శిశువుని పోలిన వారై ఉందా. అలా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, శక్తి కలిగిన మా దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నీవిచ్చిన శ్రేష్టమైన వాక్యాన్ని మా కొరకు దీవించి నీ శక్తి కలిగినటువంటి వాక్యము చేత నైనా శక్తిహీనులమైనటువంటి మమ్ములను నీలో శక్తివంతులముగా సిద్ధపరచు నాయన. ప్రభువా, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలను ఆశీర్వదించి నాయనా, మరలా తండ్రి నాయనా, అనేకమైన స్థలాలలో కరోనా నాయన ప్రబలుతూ ఉంది. అది ఎవరికి ప్రమాదము కలుగుకుండునట్లు నాయన నీవే కనికరించి తప్పించమని, ఒకవేళ నాయన వాటికి గురి అయినటువంటి వ్యక్తులను స్వస్థపరిచి బలపరచమని ప్రార్థిస్తున్నా. అనేక రకాల పరీక్షలు రాస్తున్న బిడ్డలకు జయము కలుగుచేయ ప్రభువా. ఇదిగో తండ్రి, ఎంసెట్ నీట్ ఎగ్జామ్ రాసిన బిడ్డలకు జయము కలుగుచేయ. డిఎస్సి కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రభువా, ఇదిగో తండ్రి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల కొరకు జయము దాయిచ్చే.
గర్భిణీ స్త్రీలు సుఖప్రసవము కొరకు, వివాహ వ్యవస్థలో ప్రవేశించే బిడలు నాయన మంచి నా ప్రభా వివాహ వ్యవస్థలో వారు ప్రవేశించగలుగునట్లు, సంతానము కొరకు ఎదురు చూస్తున్న కుటుంబాలు సత్సంతానము కలుగు చేయమని ప్రార్థిస్తూ, ఎండల యొక్క తీవ్రత దూరపరిచి ప్రకృతి వైపరీత్యాలు దూరపరచమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయుము. మా ఎడల అపరాధము చేస్తున్న వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించు. శోధనలోనికి తేక కీడు నుండి తప్పించు. రాజ్యము, శక్తియు, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఆరాధనలో ఏకీభవించిన ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.